మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను కథా కవిత్వము రెండు కాకుండా మ్యూజింగ్స్ వినిపించదలిచాను. సౌందర్యానుభవం. అందమైన హృదయం ఉన్నవారికి అన్నీ అందంగానే కనపడతాయని నానుడి. అలాగే అందంగా కనపడని వాటిని నిర్విద్ధంగా తిరస్కరిస్తారని కూడా అంటూ ఉంటారు. అతను ఎంత అందంగా ఉంటాడు అని స్త్రీలు బహిరంగంగా ప్రకటించడం కూడా నిషిద్ధం. కొన్ని కుటుంబాల్లో అయితే చూపులతో ఉరివేసేస్తారు. మరి ఈ మధ్య నా ఫ్రెండ్ ఇలా అంది, వాడు అందంగా ఉండేవారికి వలవేస్తాడు, ఆ అందాన్ని అడ్డంగా వాడి పారేసిన తర్వాత త్రోసిపడేస్తాడు అని. ఆమె భర్త, మీ ఆడవాళ్ళు మాత్రం తక్కువ, కాస్త అందంగా కనపడితే చాలు చటుక్కుని ప్రేమించేస్తారు, డ్రెస్ మార్చినట్టు మార్చి పడేస్తారు అని మాటలతో యుద్ధం చేసుకుంటున్న వారిని వారి పాటికి వదిలేసి అసలు ఈ అందానికి ప్రేమకి అవినాభావన సంబంధం ఏమిటి అని ఆలోచించసాగాను. అసలు అందం అంటే ఏంటి? అందాన్ని నిర్వచించలేము. కవులైతే పోలికలతో చెప్పగలరేమో. ఒక్కోసారి కవి దృష్టి పదానికి కూడా గోచరించని నిర్మలమైన సౌందర్యాన్ని కనులు కాదు కాదు హృదయం మాత్రమే కనుగొనగలవు. ఓ సినీ కవి తన ఇంటర్వ్యూలో తన జీవన ప్రయాణంలో అందమైన అమ్మాయి కనపడినప్పుడల్లా ఆమెతో పీకల్లోతు ప్రేమలో పడిపోయానని చెప్తుంటే, వీడి ముఖం తగలయ్యా, ఎంతమందిని ప్రేమిస్తావురా, అసలు వీడికి పెళ్ళయిందో లేదు, అయితే దాని బొచ్చులో రాయే ఇలాంటి వాడిని కట్టుకున్నందుకు అని మా ప్రక్కింటి ఆవిడ తిడుతుంటే ఉలిక్కిపడి బాహ్య ప్రపంచంలోకి వచ్చి పడ్డాను. కళ్ళు వెళ్ళిన చోటుకల్లా కాళ్ళు వెళ్ళకూడదు కదా అని. నిజానికి ఆ కవి మాటల్లో అతిశయోక్తి లేదనిపించింది నాకు. అలా అందాన్ని తమదైన స్పృహతో గుర్తిస్తే, ఆస్వాదిస్తే తప్ప వారు అలా అన్నేసి ప్రేమ శృంగార గీతాలు వ్రాయలేరని అనిపిస్తూ ఉంటుంది. కొందరు పురుషులు స్త్రీలందరిలోనూ అమ్మను చూస్తే, కొందరు పురుషులు కావ్యనాయకుని చూస్తుంటారు. అది వారిలో ఉన్న చిత్త ప్రవృత్తులే కారణం అని అర్థం చేసుకోవచ్చు. బయటకు చెప్పం కానీ ఎవరికి వారు స్వీయానుభవంలో అనుభూతిలో సౌందర్యాన్ని తదాత్మయం చెంది ఉంటారు. ఇక నా స్వీయానుభవం ఒకటి చెప్పదలిచాను ఇప్పుడు. సౌందర్యాన్ని అలౌకిక ఆనందంతో చవిచూసిన సందర్భానికి అక్షర రూపం ఇది.
ఒకానొక ప్రయాణంలో, చీరాల టు విజయవాడ ప్రయాణంలో వేసవి కాలపు సాయంత్రపు ఎండ కూడా నిప్పులు చెరుగుతున్నట్లే ఉన్న సమయంలో ట్రాక్ మరమ్మతుల నిమిత్తం రైలు వేగం నెమ్మదించింది. ధారాళంగా కారుతున్న చెమట చికాకుల మధ్య ఓ మధురమైన కంఠస్వరం వలవేసి నన్ను అటువైపు లాక్కెళ్ళింది. నాకు ఇప్పటికీ బాగా గుర్తు. రాగాల సిగలోన సిరిమల్లివి, సంగీత గగనాన జాబిల్లివి అంటూ అతను పాటనందుకున్నాడు. నేను అప్రయత్నంగా సీటు నుండి లేచి తర్వాత ఆ సీటు ఎవరో ఆక్రమిస్తారని తెలిసి కూడా అతని వైపుకి వెళ్ళాను. అతను అర్ధ నిమీలిత నేత్రాలతో ఏపాటి బిడియము సంకోచము లేకుండా, ఏ వాయిద్యాల సహకారము లేకుండా ఆనందంగా పాట పాడుకుంటూనే ఉన్నాడు. ఎప్పుడూ పాటలు వింటూ అనేక గళ మాధుర్యాన్ని వీణులు విందుగా ఆస్వాదించిన నేను ఆ సమయంలో అంతటి మధుర స్వరం అంతకు ముందెన్నడూ విన్నట్టు, ఇక ముందు కూడా వింటానో లేదో అన్నట్టుగా ఆ రసస్వాదనలో మునిగిపోయాను. పాట వెంబడి పాట. ఆ స్వర తుషారానికి పెదవడ్లపూడి మల్లెల పరిమళం అల్లుతున్నట్లు అనిపించింది. రైలు వేగం అందుకుని ఎప్పుడు కృష్ణా కెనాల్ పైకి వచ్చిందో తెలియదు. ఆ ఇనుప వంతెనపై రైలు నడిచే కరకు శబ్దాలు అతని గానచరికి అడ్డుకట్ట వేసినట్లయింది. నేను బాహ్య ప్రపంచంలోకి వచ్చి పడ్డాను. చాలా మంచి వాయిస్, చక్కని పాటలు పాడారు, thanks అండి అన్నాను. అతని పెదాలు సన్నగా నవ్వాయి. ఇకపై సంభాషణ ఏమీ జరగలేదు. అతను నేను చేస్తున్న ప్రయాణం ఇంకా కొనసాగితే బాగుండుననిపించింది. స్నేహితులతో మాట్లాడుతున్నప్పుడు అతని మాటలు విన్నాను. పాట పాడినట్లే ఉన్నాయి ఆ మాటలు కూడా. తర్వాత విజయవాడలో దిగిపోయి జన ప్రవాహంలో కలిసిపోయాము. ఏళ్ళు గడిచినా అతని అందాన్ని ఇప్పటికీ కళ్ళ ముందుకు తెచ్చుకునే ప్రయత్నం చేస్తాను. అస్సలు సాధ్యం కాదు. అతను ఇప్పటికీ నాకు గుర్తుండటానికి కారణం గళ సౌందర్యమేనా? అతని అందం విశాలమైన ఆ కనుదోయలో, ఆ కొనబొమ్మల్లోనూ ఉందా? ఆ గడ్డం నొక్కులో ఉందా? నవ్వకపోయినా నవ్వినట్లు ఉండే ముఖ కళవెళకులోనూ, నవ్వినప్పుడు కనపడే తెల్లని పలువరుసలోనా, లేకపోతే తలుపుకు ఆనుకుని ఒంటికాలితో నిలబడిన తీరులోనా, ఆ స్టైల్లోనా, లేకపోతే అతను కనులు మూసి తన్మయంతో పాట పాడే తీరులోనా, లేక గళ మాధుర్యంలోనా, లేక రమేష్ నాయుడు స్వరాలలోనా, డాక్టర్ సి నారాయణరెడ్డి పదాలలోనా, లేక ఆ పాటలో నటించిన శ్రీవిద్యలో అణువణువునా నిండిన అందం గుర్తుకు వచ్చిన జ్ఞాపకంలోనా ఏమో అసలు చెప్పలేను.
ఆనాటి పాట బాలు గళాన్ని మరిపింపజేసింది. ఎంతగా అంటే అప్పుడు అతను పాడిన పాటల్ని ఎప్పుడైనా వింటున్నప్పుడల్లా అతని సమ్మోహన గళమే ఈ స్వరాలై నన్ను వేటాడుతూ ఉంటుంది. బహుశా సౌందర్యం అంటే అదే అనుకుంటాను. ఇప్పటికీ ఎప్పటికీ అతని రూపురేఖలని నేను వర్ణించలేను. కానీ నేను మేధోపరంగాను మనసుతోనూ హృదయంతోనూ అనుభవంలోకి వచ్చిన సౌందర్యం అది. హఠాత్తుగా అతని ఎదురైనా అతన్ని గుర్తించలేకపోవచ్చు కూడా. ఆ క్షణంలో ఆ అనంత సౌందర్యాన్ని నేను అనుభవించాను. ఆ క్షణాలని అపురూపంగా ప్రేమించాను. ప్రేమించిన అనుభూతిని అనుభవించాను. సౌందర్యం సహజమైనది, సంస్కారవంతమైనది, సానపెట్టినది కావటం వలనే అది వజ్రంలా కాంతులీనుతూ ఇప్పటికీ అది సున్నితంగా కోసేస్తూ ఉంటుంది అని నా అనుభవం. నదిలా ప్రవహించే సంగీతంలో అతని స్వరమొక పిల్ల కెరటం. ఆయాచితంగా అతని గానామృతాన్ని ఆస్వాదించడమే ఒక సౌందర్యానుభవం, ఒక అనుభూతి, ఒక ఆస్వాదన, ఒక జీవితానుభవం. ఇదే అనంత సౌందర్యం నా దృష్టిలో. క్షణక్షణం పుడుతూనే ఉంటుంది, చస్తూనే ఉంటుంది, లోపలికి ఇంకిపోతూనే ఉంటుంది, కనబడే వెలుగై కాంతులీనుతూ ఉంటుంది. ఇదండి సౌందర్య అనుభవం. ఎప్పుడైనా మీకు ఇలాంటి అనుభవం ఎదురైందా? మీరు మరిచిపోలేని అనుభవం ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో పంచుకోండి. sivaranjani నవరాగిని పాట కూడా మీకు ఇష్టమైతే ఆ పాట గురించి మీ అభిప్రాయాన్ని కూడా ఇక్కడ పంచుకోవచ్చు. మీ స్పందనకై ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ మరొక మ్యూజిక్స్తో ఇక్కడ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.